దోమలు చిన్నయి జబ్బులేమో నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయ్య జబ్బులేమో పెద్దయిను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయే దోమలు చిన్నయ్య జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయ్య దోమలు చిన్నయ్య జబ్బులేమో పెద్దయిను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో గున్న జబ్బురాది చికెన్ తింటే రాదురా చికెన్ గుండె జబ్బురా చికెన్ చికెన్ గున్న జబ్బురాది చికెన్ తింటే రాదురా చికెన్ గున్యా చికెన్ వైరస్ ఉన్న దోమ కుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే దోమలు చిన్న జబ్బులే దోమలు చిన్నయ్య డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరు రా దోమరా దోమరా టైగర్ గని పేరు డెంగ్యూ దోమరా టైగర్ గని పేరు వైరస్ ఉన్న దోమ పుడితే వారంలో వచ్చు రో దోమలు చిన్నయే దోమల చిన్నవి వెంటు చూడన